హాయ్ అండి, welcome to Shivaganga tarot అండి. అందరూ బాగున్నారా? ఓకే, ఈరోజు సండే కదా, మరేంటి స్పెషల్ అంటే చికెనా, మటనా, ఎగ్సా, ఆకుకూరలా? మేబీ ఎవరు ఎలా ఉంటారో అలాగే వండుకుంటారండి. ఇలా అడగడం మరి మీకు నచ్చుతుందో లేదో తెలియదు, నాకు అడగాలనిపించింది, నేను అడిగాను. ఓకే అండి, చూసే వాళ్ళ యూఎస్కి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, నాకు లైక్స్ ఇచ్చే వాళ్ళకి, నాకు కామెంట్స్ ఇచ్చే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు వేన ఆ శివయ్య ఆశీస్సులతోటి, ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సరే అండి, ఓకే, నేను మీ స్నేహ పటేల్. ఓకే, ఈరోజు మన కంటెంట్ వచ్చేసి దూరమై దూరమైన మీ పార్ట్నర్ ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, కలుస్తారా లేదా చూద్దామా? అదే అర్థమైందా అండి? దూరమైన మీ పార్ట్నర్ ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు, కలుస్తారా లేదా చూద్దామా అనేదే ఈరోజు మన కంటెంట్ అండి. ఓకేనా? మరి ఇంకేంటి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకేదైనా ఉంటే ఏమంటారు, వీడియో చేస్తూ కూడా మాట్లాడుకోవచ్చు, కార్డ్స్ షఫల్ చేస్తూ కూడా. ఓకే, ఓం ఓం నమ శివాయ. ఓకే, ఓం నమ శివాయ, ఓం నీలకంఠేశ్వర, ఓం నీలకంఠేశ్వర, ఓం నమ శివాయ, ఓం కాశీ కాశీ విశ్వనాథ్, ఓం కాశీ విశ్వనాథ, ఓం అర్ధనారీశ్వర, ఓం పరమేశ్వర, ఓం వైకుంఠేశ్వర, హర హర బోలో హర హర బోలా శంకర, ఓం నమ శివాయ. అర్థమవుతుందండి? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Universe gratitude, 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 universe angels gratitude, universe gratitude. ఓం నమ శివాయ. ఆ శివయ్య ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే రీడింగ్ చాలా బాగా కనెక్ట్ అయిపో కనెక్ట్ కావాలి. ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే రీడింగ్ అర్థం కావాలి. వాళ్ళ లైఫ్లో జరిగేది ఏదో వాళ్ళది వాళ్ళు తల తాను అర్థం చేసుకొని మంచి లైఫ్ అనేది, మంచి ఫ్యూచర్, బ్రైట్ ఫ్యూచర్ అనేది రావాలని నేను కోరుకుంటూ ఆ శివయ్యను శతకోటి వందనాలు పెట్టుకుంటూ నేను వేడుకుంటున్నానండి. నేను నమ్ముకున్న ఆ అమ్మవారి తల్లిని కూడా నేను వేడుకుంటున్నాను. అమ్మవారి తల్లి ఆశీస్సులతో అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఈ వచ్చే ప్రతి ఒక్క కార్డు వెనకాల ఏదైనా సరే మీ సమస్య కరెక్ట్గా ఉంది, కరెక్ట్గా కనిపించాలని నేను కోరుకుంటున్నాను. అంటే కరెక్ట్గా నేను తీయను, రీడింగ్ చెయ్యను అని కాదండి. సో ఇలా వేడుకోవడంలో ఆ దేవుడు ఆశీస్సులు మనకు ఉండడంలో కూడా మనకు మంచిగా జరుగుతుంది. ఓం మహంకాళి, ఓం దుర్గామాత, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరి దేవుళ్ళకి, వినాయకుడితో సహా అందరి దేవుళ్ళకి పేరు పేరున అందరినీ వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, చెడు మాత్రం జరగకూడదు అనేది మాత్రం నేను ఆలోచిస్తున్నాను, మొక్కుతున్నాను, వేడుకుంటున్నాను కూడా. ప్రతి ఒక్కరికి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you, thank you. నా వీడియో వాచ్ చేస్తున్నారు, చూస్తున్నారు, మీకు అంతా మంచిగా జరగాలి. అంతా ఎక్కడికి వెళ్ళినా కానీ మంచిగా జరగాలి. మీరు ఏదైనా సరే, ఎవరైనా ఏమైనా మిమ్మల్ని అన్నారో మీరు మౌనం పాటించండి. ఇంకొకటి ఏంటంటే, మీరు దయచేసి ఎవరు ఏమన్నా కూడా చెడు అయినా సరే చెడులో కూడా మంచిని వెతకండి, చాలా ముందుకెళ్తారు, మీకు మంచి రోజులు ఉంటాయండి. ఇంతే, ఇంకా ఇంకా కంటే ఇంకేం నేను చెప్పలేను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం యూనివర్స్, ఓం gratitude, gratitude, gratitude universe, gratitude. మంచి మెసేజెస్ మంచి రావాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, కార్డ్స్ షఫాల్ చేస్తు చేశాను, అయిపోయింది. నేను ఇలా పెట్టి తీస్తాను, ఆ విషయం మీకు తెలుసండి. ఓకేనా? సరే చూద్దాం మరి. ఓకే, నేను నిన్న అమ్మవారి గుడికి వెళ్ళినాను. ఓకే అండి, ఆ అమ్మవారి గుడి దగ్గర తెచ్చుకున్నాను నేను ఇది. ఓకే, నేను చెప్పాను మొన్న ఏదో చిన్న కొబ్బరి బొండం దొరికిందని, అది నేను ఏదో శివుడి దగ్గర లింగం దగ్గర పెట్టుకున్నాను. ఇది కొబ్బరి బొండం అండి. ఓకే, ఇది వచ్చేసి నిమ్మకాయ అమ్మవారి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో చూసే వాళ్ళకి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అని నేను వెళ్ళానండి. అర్థమవుతుందా అండి? అదే పరంగా, అదే అభిప్రాయంతో, అదే ఉద్దేశంతో నేను వెళ్ళాను. ఓకేనండి. ఓకే, మన కంటెంట్ తెలుసుకున్నాం కదండి, తెలుసుకున్నాము. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. మీకు థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ రీజ్ ఒకవేళ మీకు రీజనబుల్ అయినా కూడా రీ మీరు నాకు కాల్ ఆర్ మెసేజ్, వాట్సాప్ ఏదైనా చేయొచ్చు. అర్థమైందా? థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ మీకు రిజల్ట్ అయితే అది మీదే అనుకోండి, ఆ వీడియో ఖచ్చితంగా మీదే అనుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నేను ఇస్తాను. ఆ పర్సనల్ రీడింగ్కి మనీ ఛార్జెస్ చేయబడుతుంది. సరేనా అండి? ఓకే, నేను కార్డ్స్ తీస్తానండి. ఓం నమ శివాయ, ఓం నీ నీలకంఠేశ్వర, ఓం కాశీ విశ్వనాథ్, ఓం అర్ధనారీశ్వర పరమేశ్వర, ఓం వైకుంఠేశ్వర, ఓం నమ శివాయ, హర హర బో బోలా శంకర, హర హర బోలా శంకర, ఓం నమ శివాయ, ఓం మహంకాళి, ఓం మా నేను నమ్ముకున్న అమ్మవారి కృపతో అన్ని మంచి కార్డ్స్ రావాలని కోరుకుంటున్నాను. ఓం కాశీ విశ్వనాథ్, ఓం నమ శివాయ, ఓం కేదార్నాథ్, బద్రి విశ్వనాథ్. ఓకే అండి, కార్డ్స్ షఫల్ చేశాను. ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck కూడా తీస్తాను. యూనివర్స్ గ్రాటిట్యూడ్ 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 చూసే వాళ్ళ వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి మంచి మెసేజ్, మంచి కార్డ్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ దయచేసి మీరిచ్చే ఒక లైక్, ఒక కామెంటు ప్రతి ఒక్కటి కూడా నాకు మంచి సపోర్టింగ్ అవుతుందండి. దయచేసి పదే పదే అడుక్కుంటున్నానని మాత్రం అనుకోవద్దు, నేను అడుక్కోవట్లేదు అండి. మీకు మంచి జరగాలని నేను కోరుకుంటూ తీసే ఈ వీడియోస్లో మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. అంటే ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వడం వల్ల మీ డబ్బులేం ఖర్చు కావండి, అర్థమవుతుందా?
హలో.
మీ డబ్బులేం ఖర్చు కావు. ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వండి, తప్పేముంది.
పెద్దమ్మ.
నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి, ఓకేనా అండి? నేను కొత్తగా చేస్తున్నాను కాబట్టి ఇంతలా అడుగుతున్నాను.
చెప్పు.
నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రైబర్స్, మీ యొక్క లైక్, మీ యొక్క కామెంటు నాకు మంచి సపోర్టింగ్గా ఉంటుంది, ఓకేనా?
ఏముంది, మళ్ళీ చేస్తున్నాక వెళ్దామని చెప్తున్నా.
ఇంకా ఏంటి, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఓకే, మరి ఆల్రెడీ ఆల్రెడీ కార్డ్స్ షఫల్ చేశాను.
ఉమ్.
Okay, bottom of the deck తీస్తానండి.
ఆ?
Okay, bottom of the deck వచ్చేసింది, తీసాను, పక్కన పెడుతున్నాను. ఓకే, ఇప్పుడు కార్డ్స్ షఫల్ చేసినాయి పెడతాను మీకు కనిపించే విధంగా.
ఉమ్. ఉమ్.
ఓకే, కనిపిస్తున్నాయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం పరమేశ్వర, ఓం నమ శివాయ, పరమేశ్వర పరమేశ్వర, బోలో హర హర బోలో బోలో హర హర బోలా శంకర, హర హర బోలా శంకర, హర హర బోలా శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర బోలో బోలో శంకర, హర హర బోలా శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర బోలో శంకర. ఇక్కడ పెడతా. కార్డ్స్ మీకు కనిపిస్తలేవని నేను జరుపుతున్నాను. ఓకే ఓకే కనిపిస్తున్నాయండి. మళ్ళీ మళ్ళీ తీయను కాబట్టి ఇన్ని కార్డ్స్ ఒకేసారి పెట్టానండి. ఓకే, ఇక ఫస్ట్ కార్డు తీస్తున్నాను. ఇది ఫస్ట్ కార్డు. One two. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం పరమేశ్వర, ఓం నీలకంఠేశ్వర.
హర హర బోలా శంకర, ఓం మహంకాళి. నేను అమ్మ నేను నమ్ముకున్న అమ్మవారి తల్లి సాక్షిగా కార్డ్స్ అన్ని బాగా రావాలని కోరుకుంటున్నాను. అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకే, సూపర్ కార్డ్స్ వచ్చినాయి నిజంగా చెప్తున్నా. ఓకే అండి, కార్డ్స్ షఫల్ చేశాను, తీశాను. కార్డ్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి. నిజంగా చెప్పాలంటే ఇవి మీకు కనిపిస్తున్నాయా లేదా అనేది సెకండ్ ఆప్షన్. సో కార్డ్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఓం నమ శివాయ, గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ చూసే వాళ్ళ వ్యూవర్స్ అందరికీ కూడా మంచి హీలింగ్ ఇవ్వాలి, మంచి హీలింగ్ ఇవ్వాలి. అందరూ ధైర్యంగా ఉండాలి. ప్రతిదీ ఎవ్వరు కూడా పిరికిగా ఓటమిగా ఏదో ఆలోచిస్తుండు ప్రాధాన్యంగా మాత్రం ఉండొద్దు. ఓకే, కార్డ్స్ తీస్తున్నానండి. ఓకే, కార్డ్ తీశానండి. నేను చెప్పాను కదండి, దూరమయ్యా దూరమైన పార్ట్నర్ దూరమైన పార్ట్నర్ ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనా? దూరమైన పార్ట్నర్ ప్రస్తుతం ఎలా ఏం ఆలోచిస్తున్నారు, క కలుస్తారా లేదా అనేది. ఓకే అండి, మీరు ఎవరైతే పార్ట్నర్ దూరం అయ్యారు అని అనుకుంటున్నారో వాళ్ళు ఆల్రెడీ మీకు దూరం అయినా కూడా, ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ ఒకటి మాత్రం నిజమండి, ఏంటంటే ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి. అయితే ఏంటి అంటే ఆల్రెడీ దూరమైన వారికి వాళ్ళు దగ్గరయ్యే ఉంటారు. ఇంతకుముందుకు దూరంగా ఎందుకున్నారంటే వీళ్ళు ఇద్దరి మధ్యలో మనీ ఇష్యూస్ ఉన్నాయండి. మనీ ఇష్యూస్ ఉన్నాయి అంటే ఫ్యామిలీలోనే కావచ్చు, లేదంటే లవర్స్లోనే కావచ్చు, లేకపోతే ఒకరికొకరు ఇచ్చుకోవచ్చు, లేకపోతే అంటే నా పర్సనే కదా, నా మనిషే కదా అని అడగొచ్చు. ఆడవారే కావచ్చు, మగవారే కావచ్చు. మనీ ఇష్యూస్ అయితే నాకు కనిపిస్తున్నాయండి ఇక్కడ. అంటే డబ్బులు అంటే డబ్బులు తీసుకోవడం కానీ, అడగడం కానీ, ఒకరి కోసం ఒకరు ఖర్చు పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కనిపిస్తున్నాయండి. సరేనా? అయితే ఇది దూరమైన వాళ్ళకి ఇలాంటిది కనిపిస్తుంది. మరి ఓకే, ఇలా కనిపిస్తుంది, మరి కనిపిస్తుంది, మరి దూరం అయ్యారు, మరి దగ్గర అవుతారా లేదా అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. నా వీడియో మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఓకే, ఈ కార్డ్ చూశారు కదా. ఓకే, ఇది ఇలా పెట్టేస్తున్నా, చూసేసిన కార్డుని పెట్టేస్తా అట్లా ఇంకా. ఓకే, అయితే ఎవరైతే దూరం అయిపోయారనుకొని మీరు ఇంతలాగా ఆలోచిస్తున్నారో, మీరు ఎవరైతే చూస్తున్నారో, చూస్తున్న వాళ్ళకి మాత్రము, చూసేవాళ్ళు ఒకవేళ నేనే చూస్తున్నాను అనుకోండి, నేను అయితే మీ మనసులో ఉన్న వారి గురించి మాత్రమే ఇది. సందీప్ నేనైతే ఎవరికైతే నేను ఇది ఎవరైతే మీ మనసులో వాళ్ళ మనసులో ఉన్నవారికి ఏమనుకోవద్దండి, మా అమ్మ పిలిచింది అంతే, ఇంకేం లేదు. సరే, ఇంకా ఎవరైతే మీ మనసులో ఉన్నవారు ఆలోచిస్తున్నారు కదా దూరమైన వాళ్ళ కోసం, ఆ నేను అనుకోండి, అది చెప్పాను కదండి ఎన్నిసార్లు చెప్పాలి, కానీ వారికి నేనే చూస్తున్నాను అనుకోండి, వారికి చాలా చాలా ప్రేమ మీ మీద పొంగి పొరలిపోతుందండి. అర్థమవుతుందా? చాలా చాలా ప్రేమ అనేది పొంగి పొరలిపోతుంది నిజంగా. ఆ ప్రేమ అంటే తన మనసులో ఎట్లా అంటే ఒక యువరాణిలాగా, యువరాజులాగా మిమ్మల్ని చూసుకుంటున్నారు. తన మనసులో మీరు చాలా ఏంజల్స్, అంటే చాలా యువరాజు అతను అయితే, రా ఆమె అయితే రాణి. చాలా ఇద్దరు ఒకరికొకరు మంచి చేసుకునే వాళ్ళే కానీ చెడు చేసుకునే వాళ్ళైతే ఎవరు లేరు. మీ అందరైతే ఏ రకంగా అయితే మీ ఇద్దరి మధ్యలో దూరం అనేది మనీ పరంగా కావచ్చు, ఇంకే రకంగా కావచ్చు రావచ్చు. వచ్చినా సరే కానీ మీరు కొంచెం ధైర్యంగా ఉండి ముందుకెళ్ళి మీరు మాత్రం ధైర్యంగా ఉంటే మీరు ఖచ్చితంగా కలుస్తారు. ఈ ప్రేమ అనేది చాలా దృఢంగా ఉందండి. ఓకేనా అండి? ప్రేమ చాలా ఎక్కువగా ఉంది. ఓకేనా? ఏంటంటే మీ దగ్గరికి అంటే మీరు మిమ్మల్ని స్పై చేస్తున్నాడండి. మీకు దూరంగా ఉన్నా కానీ సుష్మా సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కానీ మిమ్మల్ని స్పై చేస్తున్నాడు. ఎలా అంటే తను ఏం చేస్తుంది, పడుకుందా లేదా, తిన్నదా, తనకి ఎప్పుడు జ్వరం వస్తుంది, ఎప్పుడు ఎలా ఉంటుంది, తనకేం జరుగుతుంది అనేది ఎప్పుడూ కూడా ట్వంటీ బై ఫైవ్ సెవెన్ కూడా ఆలోచిస్తున్నారు. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఎంత దూరంగా ఉన్నా కానీ వీళ్ళిద్దరి మధ్యలో అంతా అడక్ట్ అయిపోయి ఉన్నారండి. నిజంగా చెప్తున్నా, చాలా చాలా అడక్ట్ అయి ఉన్నారు. ఒకరి గురించి ఒకరు చాలా బాగా ఆలోచిస్తున్నారండి. కానీ కొందరు అందరూ కొందరేమో ఇలా ఆలోచిస్తున్నారు, కొందరేమో దూరం కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. తనను తాను మోసపోతున్నారు. తనను తాను మోసం చేసుకుంటూ తన పర్సన పర్సన్ని మోసం మోసం చేయడానికి మోసం చేశారు అని నేను చెప్పట్లేదు. తనను తాను మోసం చేస్తూ తన పర్సన్ని కూడా దూరం చేసుకుంటున్నారండి కొందరు. కొందరేమో తన పర్సన్ కోసం ప్రేమ అబ్బా ఎంత పొంగి పొర్లిపోతుంది, వాళ్ళ గురించే ట్వంటీ ఫైవ్ బై సెవెన్ ఆలోచిస్తున్నారు. పడుకున్నా లేచినా నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. లేచే ముందు వాళ్ళే అప్పుడప్పుడు కలలు పడడము, అప్పుడప్పుడు వాళ్ళ కలల్లో రావడము, వాళ్ళు నిజంగానే ఇంకా ఇంకా దూరమైనా కానీ దగ్గరగా ఉన్నట్టు కలుస్తున్నట్టు, ఒకటే ప్లేస్లో కలిసి ఉన్నట్టు, వాళ్ళు ఎన్నో రకాలుగా వాళ్ళకు ఏమంటారు డ్రీమ్స్ రావడం జరుగుతుంది. వాళ్ళు ఎన్నో అనుకున్న పనులు సాధించాలని ముందుకెళ్ళాలని వాళ్ళు అనుకోవడం జరుగుతుంది. చాలా ఆలోచిస్తున్నారండి. కార్డ్ అయితే అలా వచ్చింది. The star card అండి. ఇవన్నిటికీ చూడండి, the star card వచ్చింది అంటే మంచి టైం వచ్చిందండి. The star card అంటే మామూలుగా రాదు. స్టార్ అంటే మంచి జరుగుతుంది మీకు ఖచ్చితంగా, ఏదైనా కానీ సక్సెస్ అనేది ఉంటుంది. మీ దూరానికి దగ్గ ఉన్న ఎడబాటు తొలగిపోయి సక్సెస్ అనేది వస్తుంది. మరి ఆ తొలగిపోవడంలో మరి లాస్ట్ ఎండింగ్ వరకు ఏమొస్తుందో చూద్దాం. ఓకేనా? మీకు ఖచ్చితంగా మీకు స్టార్ వచ్చింది, సక్సెస్ అని అయితే ఉందండి. ఖచ్చి ఖచ్చితంగా ఎవరో ఒకరు ముందడుగు వేస్తారు, సక్సెస్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. డన్ డన్ అండి, నిజం నేను చెప్పేది ట్రూ అండి. నన్ను నమ్మండి. నా వీడియో చూసిన తర్వాత మీకు నమ్మకపో నమ్ముతారు ఖచ్చితంగా. మీరు ఏ ఒకరినొకరు నమ్ముకోవట్లేదు కదా, నమ్మకం అనేది కుదుర్చుకోండి. ఒకరి మీద ఒకరిని నమ్మకం పెట్టుకొని మంచి బాండింగ్ ఉంటేనే మీ రిలేషన్షిప్ అనేది ముందుకెళ్తుంది. ఓకేనా? సక్సెస్ అనేది ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, చూడండి ఇక్కడ ఆ దూరం అనేది ఒక థర్డ్ పార్టీ పర్సన్ వల్ల వచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు, నమ్మకపోతే చూడొచ్చు. ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఒకరికి ఆల్రెడీ మనీ, నేను చెప్పాను మొదట్లోనే మనీ కార్డు వచ్చిందని, మొదట్లోనే మనీ కార్డు వచ్చింది. నేను ఫస్ట్ ఫస్ట్ రీ తీయగానే మనీ కార్డు వచ్చింది. ఒకరికేమో మనీ ఆఫర్ అంటే డబ్బులు ఇస్తున్నారు, ఒకరికేమో ఏమంటారు ఎదురు చూస్తున్నారు. అంటే ఇద్దరు వ్యక్తులతోటి ఎవరితో కలిసి ఉండాలో అర్థం కాకుండా జగులవుతూ ఉన్నారండి. ఒకరు మనీ కోసం ఆశపడి ఉన్నారు, ఒకరేమో ప్రేమ కోసం ఆశపడి ఉన్నారు. మనసులో అర్థమవుతుందా? చూసే వాళ్ళ వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే, ఒకరు డబ్బు కోసము, ఒకరు తన ప్రేమ కోసము. అంటే తను ఎలా ఉన్నా ఎక్కడున్నా బాగుండాలి, ఆమె కావచ్చు అతను కావచ్చు. ఇంకొకరు ఓన్లీ డబ్బు పరంగానే, అంటే తన అవసరాలకు మాత్రమే తన అవసరాలకు మాత్రమే డబ్బు పరంగా మాట్లాడడము, అవసరం ఉన్నప్పుడు డబ్బు తీసుకోవడాలు, అవసరం తీరాక ఎలా ఉండాలో అలా నటించడాలు, ప్రేమించినట్టు నటించడము, నటించి ఒక మనిషిని ఏమార్చడము, మోసం చేయడము, ఆ తనను తాను మోసం చేసుకుంటూ ప్రేమించిన వ్యక్తిని కూడా ఒక మనసులో ఉన్న వ్యక్తిని కూడా మోసం చేయడము. డబ్బు పరంగా మాత్రం ఖచ్చితంగా ఉందండి. డబ్బు అప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది, డబ్బు మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నారు. ఆ డబ్బు అనేది తీసుకుంటున్నారు. సరే, డబ్బు తీసుకుంటున్నారు, ఇస్తున్నారు, ఎందుకు ఆ డబ్బులు ఇచ్చి ప్రేమ ఎందుకండి? మనస్ఫూర్తిగా ప్రేమించండి, హార్ట్ఫుల్గా లవ్ చేయండి. అప్పుడు నిజమైన ప్రేమ అంటే ఏంది కనిపిస్తుంది మీకు. మీకు నిజమైన ప్రేమ అంటే ఏంటో తెలుసుకోవాలని ఉందా? నాకు నాకు కాల్ చేయండి, లేకపోతే కామెంట్ పెట్టండి, ఏదైనా లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. నిజమైన అంటే ప్రేమ అంటే ఎలా ఉంటుందని కామెంట్ పెట్టండి, లేదంటే కాల్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఓకే అండి. అయితే ఒకరికి మనీ ఇస్తున్నారు, ఒకరికేమో ఇవ్వకున్నా ఇచ్చినంత బరాబర్ ప్రేమ ఇస్తున్నారు. అంటే ఒక్కరికి డబ్బులు ఇస్తున్నారు కదా, ఒకరు స్వార్థపరులు కదా, డబ్బులు తీసుకున్నంత వరకే ఉంటున్నారు. అంటే మరొకరు ప్రేమిస్తున్నారు, మనిషినే కావాలనుకుంటున్నారు, ఆ ప్రేమ కావాలనుకుంటున్నారు, ఆ మనిషి మనసులో ఉన్న మనసు కావాలని కోరుకుంటున్నారు. అంటే దీని అర్థం ఏంది?
డబ్బు ఏందండి, ఈరోజు వస్తుంది రేపు పోతుంది. ప్రేమ లక్ష రూపాయలు కోటి రూపాయలు పెట్టినా కూడా ప్రేమను కొనుక్కోలేరు. కొనుక్కున్నది అప్పటి మందమే అవుతుందండి, శాశ్వతం కాదు. అదే మనసులో ఉన్న ప్రేమ అంటే నిజంగా ఆ మనిషిని ప్రేమిస్తే, ఆ మనిషి కోసమే ఎదురు చూస్తే ఆ ప్రేమ అనేది ఎప్పుడు చిగురుస్తూనే ఉంటుంది, బాగుంటుంది. అలా ప్రేమిస్తే ఆ ప్రేమ ద్వారా మీకెందుకండి మనీ ఉండదు. ఇద్దరు కష్టపడతారు, ఏదో దేవుడు ఎంతవరకు ప్రాప్తిస్తే అంతవరకు మీకు ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్ అనేది ఉంటుంది. మనీ కూడా మీరు కూడా ఇప్పుడు ఇక్కడ డబ్బు పోయిందనికంటే ఇక్కడ ఇలా మనిషి కోసం ఆలోచించారనుకోండి, మీరు డబ్బు పరంగా చాలా సక్సెస్ఫుల్ అవుతుంది, పికప్ అవుతారు, చాలా మంచి రోజులు వస్తాయి. ఓకే అండి. అయితే ఇవన్నీ ఇచ్చిన ఈ ఇద్దరి మధ్యలో ఇట్లా ఎందుకు అంటే ఒకరన్నా ఒకరు కాకపోతే ఒకరైనా అర్థం చేసుకోవాలి. ఇలా అర్థం చేసుకోకుండా నన్ను ఎందుకు ఇట్లా అనుకుంటున్నారు అని చెప్పేసి పర్సన్ ఆలోచిస్తున్నారు. ఆమె కావచ్చు అతను కావచ్చు అండి, ఆలోచిస్తున్నారు. అయితే ఈ ఆలోచించడంలో ఏం జరుగుతుందంటే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు, జగులవుతున్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈ మనీ ఇవ్వడంలో కూడా చాలా అప్పుల పాలు కావడం కూడా జరిగింది. ఆ అప్పులు కూడా కొద్ది కొద్దిగా కట్టేసుకుంటూ వస్తున్నారు. కొందరైతే ఉన్న అప్పు అంతా ఊడప్పు చేసుకొని కూర్చున్నారండి. ఎంత అయితే డబ్బు ఉందో పూరా సమజవుతుందా మీకు? ఎంత డబ్బులు అవుతున్నాయో అంత డబ్బులు తగలడేశారు. ఎవరికైతే ఏంది ఎవడైతే ఏంది అని మొత్తం నాశనం చేశారు. ఇక కొందరేమో అట్లా డబ్బులు ఇచ్చుకుంటూ కూడా వీళ్ళని వీళ్ళు ఎదిగిపోయే వాళ్ళు కూడా ఉన్నారండి. అబ్బో, ఎవరిని నమ్మద్దండి. ఈ రోజులలో చిన్న చిన్న పిల్లలకే మస్తు మెచ్యూర్ మైండ్ ఉందండి. ఇంకా ఇంత పెద్దగా ఉన్న వాళ్ళకి ఇంకా ఎంత మల్టీ మైండెడ్ ఉంటుందండి. అందుకే కొందరికి డబ్బు ఉండి కూడా అంతగానో డబ్బు పంచినా ఇంకా డబ్బు వీళ్ళ దగ్గర ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి, ఒక మనిషి ప్రేమ కావాలని కోరుకొని వస్తుంది, మరి తనకు డబ్బు ఇచ్చిన ఈత ఈమె కూడా డబ్బు కోసమేనా అని కూడా ప్రేమ ఇట్లా జగులవుతున్నారు, ఆలోచిస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఆ దూరమైన బంధం కోసం కలుసుకోవడానికి ఎదురు చూపులలో తను మదన పడుతున్నాడు. తిన తినకుండా అసలు మంచినీరు కూడా సరిగా తీసుకోకుండా తను అసలు నిజంగా చెప్తున్నా, తన లైఫ్, తన కుటుంబము, తన మనుషులను, చాలా వాళ్ళని అందరినీ కోల్పోతూ మీకోసమే, మీరే లైఫ్, మీరే ఫ్యూచరు, మీరే అన్నీ అంటూ తన సర్వస్వం మీరే, తని కా తన కాట్లో కలిసేంత వరకు తన జీవితం మీతో ముడిపడి ఉండాలని తను చాలా చాలా ఆ దేవు ఏ దేవుణ్ణి అయితే నమ్ముకున్నారో ఆ నమ శివాయ ఓం నమ శివాయ నమ్ముకున్నారో ఖచ్చితంగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నారండి. నిజంగా చెప్తున్నా. ఇగో చూడండి, ఇది కూడా మళ్ళీ అట్లాగా వచ్చింది. వాళ్ళు వేడుకుంటున్నారు, నిజంగా చాలా బాధపడుతున్నారండి. నిజంగా ఒక ఆడవారైనా ఆడవారి ఎంత బాధపడతారో ఎవ్వరికి చెప్పుకోలేరండి, ఎందుకంటే పరువు పోతుంది. మగవారైనా ఇంకా చెప్పుకోలేరు, తనను తాను మదన పడతారు, తనను తను ఏడుస్తారు. ఇట్లా ఏదో ఒకటి ఆల్కహాల్ అలవాటు పడడం కానీ, ఇంకా ఏదైనా ఇంకా ఏ బిజినెస్లో లాస్ కావడం, కుటుంబంలో చిరాకు, కోపం, ఫ్యామిలీలో కానీ, ఫ్రెండ్షిప్లో కానీ, లవర్స్లో కానీ అప్పుడే కోపం, అప్పుడే ప్రేమ, అప్పుడే బాగుండాలి, అప్పుడే విడిపోవాలి, అప్పుడే ఈ బంధం కావాలి, అప్పుడే వద్దు, ఇన్ని రకాలుగా అనిపిస్తుంది. ఇంతగా ఆలోచిస్తున్నాడు. అప్పుడే బంధం కావాలనుకుంటుండు, అప్పుడే వద్దనుకుంటుండు, అప్పుడే ఆ ప్రేమనంతా లోపల పెట్టుకొని అసలు ఇంకేమైనా నేను చేసుకోవాలా, అసలు నాకు చావొస్తే బాగుండు అనే రకంగా ఈయన బాగా అంటే డెప్త్గా ఆలోచిస్తున్నాడండి. ఓకేనా? ఇగో అంతా అంటే నేను చెప్పింది నిజమండి. నిజంగానే ఒక రాణిలాగా కూర్చొని, ఒక రాజులాగా కూర్చొని ఇవన్నీ ఆలోచిస్తూ జరుగుతాయా లేదా అంటే నేను ఇంతగా ఆలోచించున్నా జరుగుతాయా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇంకొకటి వచ్చేసింది. ఓకే, కప్ పట్టుకొని కూర్చున్నారండి. జరుగుతాయి అనడానికి కొంచెం మనకు ముందడుగు అయితే ఉంది. సరే చూద్దాం. ఫైనల్గా అయితే జరుగుతుంది కూడా ప్రపోజల్. ఓకే, మీరు దూరమైన వాళ్ళు దగ్గర కాబోతున్నారు. త్వరలో దగ్గరయ్యే అవకాశాలు ఖచ్చితంగా మీకు ఉన్నాయి. త్వరలో దగ్గర అవుతారు మీరు, మళ్ళీ త్వరలో దగ్గర అవుతారు. కానీ దగ్గరైనప్పుడు మాత్రం ఇలాంటి ఇష్యూస్ పెట్టుకోకండి. ఒకరికి కోపం వస్తే ఒకరు తగ్గండి, ఒకరు మాట్లాడినప్పుడు ఇంకొకరు మాట్లాడకండి. అప్పుడైతే మీరు ఆ ప్రేమ అనేది మీది విజయవంతంగా ఉంటుంది. వారి మనసులో మీ స్థానం అనేది ఉంటుంది. డబ్బు కోసమే కాకుండా మనసు కావాలని కోరుకోండి. ఆ మనసు ఏం చేస్తుందండి చెప్పండి? మనసు మైండ్ ఏం చేస్తుంది? మనం ముందుకెళ్ళడానికి బిజినెస్ ఎట్లనా ఎదగాలనే ప్రయత్నం చేస్తుంది కదా. ఆ ఎదుగుదలలో ఉన్న డబ్బు మీదే కదా. మరి ఒక మనిషిని కావాలనుకున్న వాళ్ళకి మొత్తం ప్రే ఆ ప్రేమ వాళ్ళదే అవుతుంది, వాళ్ళ దగ్గర ఉన్న మనీ వాళ్ళదే అవుతుంది, వాళ్ళ దగ్గర ఉన్న మంచి చెడు ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ అన్నీ వాళ్ళే అవుతాయి. జస్ట్ మనీ కోసమే ఆలోచించే వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? మ ఒట్టిగా ఈ డబ్బులు మాత్రమే యూజ్ చేసుకోవడానికి తప్ప ఇంకా ఎందుకు పనికి రారండి. ఓకే, the moon card వచ్చిందండి. అంటే ఇది మంచి ఏమంటే మూన్ కార్డ్ అంటే మంచి ఎంజాయ్మెంట్ కార్డ్. ఎంజాయ్ అంటే ఇది ఒకవేళ నిజంగానే మీకు జరిగితే దూరమైన వాళ్ళ దగ్గర అవుతారనే ఒక ఓ ఫోన్ కాల్, మెసేజ్ ఎలాంటి అయినా వచ్చినా కూడా మీరు ఒకవేళ ఎవరినైనా ప్రేమిస్తున్నారా, మిమ్మల్ని వద్దు నాకు వద్దు నేను లవ్ చేయట్లేదు అని చెప్తున్నారా, వాళ్ళు ప్రపోజల్ వాళ్ళు ఒప్పుకోవడం జరుగుతుంది. లేకపోతే ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయా, థర్డ్ పార్టీ వల్ల దగ్గర కావడం జరుగుతుంది. లేకపోతే ఫ్యామిలీ వల్ల థర్డ్ పార్టీకి ఇష్యూస్ ఉన్నాయా, థర్డ్ పార్టీకి దూరం అయ్యాడా, థర్డ్ పార్టీకి దగ్గర కావడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళి మంచి అయితే జరుగుతుందండి. సెలబ్రేషన్ కార్డ్ అయితే ఉంది. హ్యాపీ ఫ్యామిలీ, ఫ్యామిలీ అయితే హ్యాపీగా ఉంటుందండి. చూడండి, హ్యాపీ ఫ్యామిలీ సండే ఈరోజు హ్యాపీ ఫ్యామిలీ. కొంతమంది మంచిగా హ్యాపీ ఫ్యామిలీ తోటి మంచి సెలబ్రేషన్ చేసుకోవడానికి ఈ చీక ఇన్ని రోజులు ప ఏమంటారు గొడవలు పెట్టుకోనో ఎట్లనో దూరం అయ్యా ఇంట్లో దీంట్లోనే ఒక్కింట్లోనే ఉంట ఉంటుంటే కూడా అప్పుడప్పుడు మాట్లాడుకోకుండా అప్పుడప్పుడు గొడవలు పడుతూ చిన్న పిల్లల్లాగా మాట్లాడుకుంటూ, చిన్న పిల్లల్లాగా ప్రవర్తిస్తూ, అన్నీ తెలిసినా కూడా తెలియని వ్యక్తుల్లాగా కూడా ఉంటారండి. ఎందుకంటే మనస్తత్వం అట్లాంటిది. అబ్బా నేను ప్రేమించలేను, నా ప్రేమ గొప్పదా నీ ప్రేమ గొప్పదా అన్నట్టు గొడవలు పడుకున్న ఫ్యామిలీలు కూడా ఉంటాయి. వాళ్ళందరూ కూడా దగ్గరై మంచి చిల్డ్రన్స్ తోటి, మంచి హ్యాపీతోటి, హ్యాపీ ఫ్యామిలీగా బయటకు వెళ్ళడాలు, హ్యాపీ ఫ్యామిలీ తోటి ఏదైనా సెలబ్రేషన్లు జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా అండి? ఇంకోటి ఇన్ని the ones నిజంగానే మీకు న్యాయం జరగబోతుందండి, మంచి జరగబోతుంది. ఓకేనా అండి? న్యాయం జరగబోతుంది, మంచి జరగబోతుంది. నేను చెప్పేదానికి మీకు నిజంగా ఏమంటారు, మీ పర్సన్ అయితే ఇన్ని రోజులు ఇంతగా ఆలోచించారు కదా, ఏదో ఒక నిర్ణయానికి వచ్చింది, మంచి జరగబోతుంది కానీ నిర్ణయానికి వచ్చి మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆ మంచి నిర్ణయం తీసుకొని ఇక మీదట కోపతోపాలు ఏమైనా ఉంటే మంచిగా ఆలోచించుకొని మంచిగా ఉండాలి అని మాత్రం అనుకుంటున్నారండి. దా పెంటికల్ మనీ ఆఫర్ అయితే ఉంది. ఎక్కడి నుంచో అయితే మీ ఫ్యామిలీకా, మీ థర్డ్ పర్సనా, మీకు దూరమైన వ్యక్తుల ద్వారానా, ఎవరి ద్వారానా తెలియదు అండి. ఖచ్చితంగా మనీ ఆఫర్ అయితే ఉందండి. ఏదో ఒక రకంగా మీకు డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బిజినెస్సా, ఫ్యామిలీయా, ఫ్రెండ్సా, లవర్సా, ఏ థర్డ్ పార్టీనా, ఎవరైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఉమెన్ అండ్ మెన్ అంటే మేల్ ఫీమేల్ అంటే ఎవరైనా లేడీస్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, అందరికీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఉండే ఏరియాలలో కూడా కావచ్చు, ఎనిమిస్ కూడా చెప్తున్నానండి, మనీ ఆఫర్ అయితే ఉంది. ఓకే అండి, ఓకే అండి, మనీ ఆఫర్ ఉంది, మంచి ప్రపోజల్ ఉంది, హ్యాపీ ఫ్యామిలీ ఉంది, మంచి సెలబ్రేషన్ ఉంది, అన్నీ మంచి జరుగుతాయి అనుకుంటున్నాము. ఓకే, అంటే మధ్యలో ఎవరో అయితే ఇన్ని మంచి జరుగుతుంటే గొడవ అయితే పడతారండి, గొడవ పడతారు. ఫస్ట్ అయితే చిన్నగా మాట మాట అనుకుంటారండి, ఇది ఇది నా సత్యం అండి, ఖచ్చితంగా జరుగుతుంది. మాట మాట అనుకుంటారు, ఆ తర్వాత మనీ అన్నీ మంచి జరుగుతాయి, అంతే మంచి జరుగుతుంది. ఇందులో ఆలోచించాల్సిన అవసరం ఏం లేదండి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఓకేనా అండి? అయితే గొడవలు అవుతాయి, మంచి జరుగుతుంది అని చెప్పాను కదండి. మీకు ఖచ్చితంగా మీరు ఎవరి దగ్గరనో గైడెన్స్ తీసుకోవడానికి అంటే మీరు అంటే ఒక నలుగురు పెద్దల సమక్షంలోనో ఏదైనా ఒక దూ ఒకవేళ దూరం అయిపోయిన వాళ్ళకైనా దగ్గర కావాలని అనుకుంటే పెద్దల సమక్షంలో కానీ ఎట్లా ఏదో ఒక రకంగా మంచి అంటే వాళ్ళ మధ్యవర్తులు కానీ మంచిగా మాట తీసుకొని ఖచ్చితంగా నీకు నేను, నాకు నువ్వు అని అంటే మీ ఇద్దరికి ఒకరికొకరికి నమ్మకం ఉంది, కానీ సమాజానికి కావాలి కదండి. ఇలాంటి రిలేషన్షిప్కి ఎవరికైనా కావాలి అండి. ఒకరి అంటే ఒకరిని మాత్రము ఒకరిని గైడెన్స్ లాగా పెట్టుకొని వాళ్ళని మాత్రం అడిగి మీరు కలవడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ఒకవేళ పెళ్ళిళ్ళు కావడ పెళ్ళిళ్ళ కోసం ఎదురు చూసే వాళ్ళకి లేడీస్ కానీ మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ ఖచ్చితంగా మ్యారేజీలు జరుగుతున్నాయి. పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది. దూరమైన వాళ్ళకు రీయూనియన్ ఉంది. గొడవలైన వాళ్ళు దగ్గర అవుతారు. థర్డ్ పార్టీకి కోసము ఎదురు చూసే వాళ్ళు దగ్గర అవుతారు. ఫ్యామిలీ కోసం ఎదురు చూసే వాళ్ళు దగ్గర అవుతారు. బిజినెస్ పరంగా బాగుపడతారు. స్నేహితులు కలుస్తారు. ఓకేనా? ఏరియాలలో ఉన్న ఎనిమీస్ కూడా కొద్ది కొద్దిగా వాళ్ళలో ఫాస్ట్నెస్ వస్తుంది. మీ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా చుట్టుపక్కల ఉంటే మీ మీద ఏమన్నా ధన దృష్టి ఉందా తొలగిపోతుంది. ఓకేనా? The marriage card కూడా వచ్చేసిందండి. మీకు కన్ఫామ్గా చెప్తున్నా, మ్యారేజ్ కార్డు వచ్చేసిందండి. నేను చెప్పినాను, ఇది bottom of the deck card అండి. మ్యారేజ్ కార్డు వచ్చింది అంటే మ్యారేజ్ కావచ్చు, సెలబ్రేషన్స్ కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, మీరు అందరు హ్యాపీ ఫ్యామిలీతో ఎటైనా వెళ్ళొచ్చు. టోటల్గా నిజానికైతే మీ అందరికీ చాలా చాలా మంచి జరుగుతుంది. ఓకేనా అండి? ఓకే, మరి నా వీడియోస్ మీకు అందరికీ నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. నేను ఆ శివయ్య ఆశీస్సులతోటి అందరినీ నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. నేను హృదయపూర్వకంగా మీకు నమస్కరించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే, నా టారో వచ్చేసి శివగంగ శివగంగ టారో అండి. శివగంగ టారో. మీరిచ్చే లైక్, కామెంట్ నాకు మంచి సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనా అండి? అందరూ బాగుండాలి. ఆ శివయ్య ఆశీస్సులతోటి అందరూ అందరూ బాగుండాలి. అందులో నేను ఉండాలి. మీతో మీ Sneha Patel. Okay, bye. Next కంటెంట్లో మళ్ళీ కలుద్దాం.